బాగానే ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. సర్వే జన సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందరూ ధనవంతులుగా ఉండాలి, కోటీశ్వరులుగా ఉండాలి, అందరూ కోటీశ్వరులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైతే మనం అందరూ బాగుండాలని మనం ఎప్పుడైతే సర్వే జన సుఖినోభవంతు మనం ఎప్పుడైతే కోరుకుంటాం, మనం కూడా బాగుంటాం. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఉన్నప్పుడు దాంట్లో కూడా మనం ఉంటాం కదా. ఈరోజు ఏమంటే నేను ఒక అఫర్మేషన్ మీకు మీ ముందుకు తీసుకొచ్చాను, పాజిటివ్ థింకింగ్ వల్ల డబ్బులు అట్రాక్షన్ చేసుకోవడానికి. ఈ ప్రపంచము అనంతమైన సంపదతో నిరంతరము కూడి ఉన్నది. ఈ ప్రపంచము అనంత సంపదతో నిరంతరం కూడి ఉన్నది. నేను విశ్వానికి మరీ కృతజ్ఞతలు. విశ్వం అన్నీ సమకూర్చినందుకు కృతజ్ఞతలు. నా ప్రతి అవసరము తీర్చుతూ తీర్చిదిద్దుతున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. అందుకే విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు. నా అవసరాలను తానే గుర్తించి సకాలంలో నాకు అన్నీ సమకూర్చినందుకు ఆ విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు. ఉదయం లేచిన బొట్టించి నేను పడుకునే వరకు ప్రతి క్షణం నా అవసరాలు గుర్తించు గుర్తిస్తూ నాకేం కావాలో ఆ విశ్వం నాకు అతి సులభంగా, కష్టం లేకుండా సులభంగా నాకు అందించినందుకు, నన్ను అతి సంపన్నం చేసినందుకు, ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను అన్నీ సమకూర్చినందుకు ఆ విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు. నేను ఖర్చు చేస్తున్న రూపాయి చాలా ఆనందంగా చేస్తున్నాను. అది మళ్ళా తిరిగి ఎన్నో వేల రెట్లు నా వద్దకు చేరుతుంది. దానికోసం కూడా కృతజ్ఞతలు. నేను ఖర్చు పెడుతున్న ప్రతి వస్తువు మీద ఆనందంగా, సంతోషంగా, నేను బాధపడలేకుండా ఖర్చు చేస్తున్నాను. ఎప్పుడైతే మీరు ఖర్చు చేసే ప్రతి ఒక్కటి కూడా ఆనందంతో మీరు ఖర్చు పెడతారో అది కొన్ని వేల రేట్లు మళ్ళీ తిరిగి వస్తుంది. ఖర్చు డబ్బులకి ఎవరైనా ఇస్తున్నప్పుడు ఆనందంగా ఇవ్వండి. మనసులో అనుకోండి, అది మళ్ళీ నాకు వేల రెట్లు తిరిగి వచ్చినందుకు కృతజ్ఞతలు అనేది ఎప్పుడైతే మీరు మనసులో అనుకుంటూ ఉంటారో, బాధపడుతూ డబ్బు ఖర్చు పెట్టకండి, బాధపడుతూ ఎవరికి ఇవ్వకండి. ఆ డబ్బులను కృతజ్ఞతలు చెప్పండి. అవి మళ్ళా నా చేరినందుకు కృతజ్ఞతలు అని చెప్పండి. మీరు ఎంత ఖర్చు చేస్తారో అది రెట్టింపులో మళ్ళీ మీ మధ్యకు ఏదో రూపంలో మీకు వచ్చి చేరుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.